హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో మనకు అయితే ఈ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా వస్తున్నటువంటి గ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం అయితే రాబోతుంది. అది ఎప్పుడు ఏంటి అనేది అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైతే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నారో వాళ్ళైతే ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అయితే మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఈ సంవత్సరంలో మొదటి గ్రహణం సంపూర్ణ గ్రహణం ఏర్పడనుంది. చంద్రగ్రహణం మార్చు పద్నాలుగవ తారీఖున ఏర్పడుతుందండి. ఈ రోజున హోలీ పండుగ రోజు అంతరిక్షంలో అరుదైన ఘటన ఆవిష్కరణ కూడా కాబోతుందండి. అంటే హోలీ పండుగ రోజున రాబోతున్నటువంటి ప్రత్యేకమైనటువంటి పౌర్ణమి కూడాను ఈరోజు చంద్రగ్రహణం కూడా ఏర్పడింది. దాదాపుగా రెండేళ్ల తర్వాత సంపూర్ణ చంద్రగ్రహణం రాబోతుందండి. ఇది సుదీర్ఘ విరామం తర్వాత బ్లడ్ మూన్గా కూడా పిలిచే సంపూర్ణ చంద్రగ్రహణం అండి. మార్చి పద్నాలుగున చంద్రగ్రహణం ఏర్పడుతుంది. సరిగ్గా హోలీ రోజున చంద్రగ్రహణం ఏర్పడడం చాలా విశేషం కూడాను. మనం అయితే ఈ రోజున ఏ టైంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది ఏంటి అనేది అయితే తెలుసుకుందామండి. ఏ విధంగా చంద్రగ్రహణం ఏర్పడుతుంది, అదేవిధంగా మనం చంద్రగ్రహణం రోజున ఏ విధంగా ఉంటుంది అనేది కూడా తెలుసుకుందాం. భూమి సూర్యుడికి చంద్రుడికి నేరుగా మధ్య ఉన్నప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దాని నీడ, భూమి యొక్క నీడ అనేది చంద్రునిపై పడడం వలన చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉంటుందండి. ప్రతి ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా గ్రహణం ప్రభావం అనేది ఉంటుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో పాక్షికంగాను సంపూర్ణ చంద్రగ్రహణంగాను ఉంటుంది. అయితే మనకైతే సంపూర్ణ చంద్రగ్రహణం అని చెప్పుకోవచ్చండి. కానీ ఈ చంద్రగ్రహణ ప్రభావం అనేది మన భారతదేశంలో అయితే లేదు. పాక్షిక చం సంపూర్ణ చంద్రగ్రహణాలు అనేవి వివిధ దేశాల్లో వివిధ రకంగా ఉంటుందండి. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క విధంగా అయితే ఉంటుంది. ఎందుకు అంటే భూమి సూర్యుడికి చంద్రుడికి నేరుగా మధ్యలో ఉన్న ఉండడం వల్ల ఈ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది కదా. మనకు పగలు రాత్రి డిఫరెన్సెస్, టైమింగ్స్ డిఫరెన్సెస్ ఉండడం వలన మనకైతే ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఈ చంద్రుని యొక్క కాల వ్యవధి, కక్షలో దాని స్థానం ఆధారంగా అయితే సంపూర్ణ చంద్రగ్రహమా కాదా అనేది అయితే నిర్ణయిస్తారు. మనకైతే ఈ సంవత్సరంలో వచ్చినటువంటి మొట్టమొదటి చంద్రగ్రహణం అనేది మార్చి పద్నాలుగో తారీఖున ఏర్పడింది. ఈ రోజునే లక్ష్మీదేవి యొక్క జన్మదినం అని కూడా అంటారండి. ఈ రోజైతే చాలా విశేషమైతే కలిగి ఉంది. ఈ చంద్రగ్రహణం అనేది దాదాపు నాలుగు సంవత్సరాల ముందు అయితే వచ్చిందండి. ఆ చంద్రగ్రహణంతో కూడి అయితే ఉంది. అంటే టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చినటువంటి చంద్రగ్రహణాన్ని అయితే పోలి ఉందనేసి అయితే తెలుస్తుందండి. ఆ రోజైతే షష్ఠి కూటమితో ఏర్పడింది. అదే ప్రభావం అయితే ఈ రోజున కూడా ఉంటుంది అనేసి అయితే తెలుస్తుంది.
ఎందుకు అంటే టూ థౌజండ్ నైన్టీన్ అంటేనే మనకందరికీ గుర్తొస్తుంది. నైన్టీన్లో కరోనా వైరస్ రావడం, చాలా విధ్వంసం జరగడం, అనేక మరణాలు, చాలా అంటే బీభత్సం అనేది జరిగింది. సో ఇలాంటి గ్రహణాలు ఏర్పడడం వలన చాలా వరకు మనకు మంచి జరగచ్చు, లేకపోతే చెడు కూడా జరగచ్చు. అనేక వైరస్లు రావడం, క్రిమిలు, విపత్తులు చాలా వరకు గ్రహణాల వల్లనే ఏర్పడుతూ ఉంటాయి. గ్రహణాల్లో వచ్చేటువంటి మార్పుల కారణంగానే ఈ విధంగా అయితే జరుగుతూ ఉంటుందండి. సో ఈ రోజున మనకు సంపూర్ణ చంద్రగ్రహణ సమయం ఎప్పుడు అనేది అయితే తెలుసుకుందాం. మార్చి పద్నాలుగు ఉదయం తొమ్మిది ఇరవై తొమ్మిది గంటలకైతే ప్రారంభమవుతుందండి. ఇదైతే చంద్రగ్రహణం మధ్యాహ్నం మూడు ముప్పై తొమ్మిది గంటలకైతే ముగుస్తుంది. చంద్రగ్రహణం ఎక్కువ టైం ఎప్పుడు అంటే పన్నెండు ఇరవై తొమ్మిది గంటలకైతే స్టార్ట్ అవుతుందండి. చంద్రగ్రహణం మొత్తం దశ ప్రారంభమయ్యేది వచ్చేసి పదకొండు యాభై ఏడు గంటలకైతే మొత్తంగా ప్రారంభమవుతుంది. ఇది మొత్తం ముగిసినది ఎప్పుడు అంటే మధ్యాహ్నం ఒకటి గం ఒక్క గంటకైతే ముగుస్తుందండి. అంటే పదకొండు యాభై ఏడు గంటల నిమిషాల నుంచి ఒకటి ఈ పది నిమిషాల వరకు అయితే మొత్తంగా ఉంటుంది. ఇది దాదాపు అయితే ఆరు గంటల సమయం వరకు అయితే ఉంటుందండి. ఈ చంద్రగ్రహణంనే మనం బ్లడ్ మూన్ అని కూడా అంటారు. అంటే ఎందుకు అంటే ఈ చంద్రగ్రహణం రోజున చంద్రుడు ఎరుపు రంగులో కానీ ఆరెంజ్ రంగులో కానీ మనకు కనిపిస్తూ ఉంటాడండి. అందుకోసం అయితే మనం ఈ చంద్రగ్రహణాన్ని బ్లడ్ మూన్ అని కూడా పిలుస్తాము. సాధారణంగా గ్రహణాల్లో చాలా వేరియేషన్స్ ఉంటాయండి. ఈ వేరియేషన్స్ కారణంగా మనకైతే కొన్ని మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. ఈ చంద్రగ్రహణాలు అనేవి భూమి మీద ఉన్న ప్రతి ఒక్క జీవజాతుల మీద అన్నిటి మీద ఉంటుందండి. దానికోసమైతే ఈ రోజున గర్భిణీ స్త్రీలు వీలైనంత వరకు బయట రాకుండా ఉండటం చాలా మంచిదండి. ఈ రోజున కన్యరాశిలో గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి కన్యరాశి వారు కూడా వీలైనంత వరకు బయటకు రాకుండా ఇంట్లోనే ఉండడం చాలా మంచిది. గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారైతే ఈరోజు మొత్తం పద్నా మార్చి పద్నాలుగవ తారీఖున ఇంటి నుంచి బయట రాకుండా ఇంట్లోనే ఉండటం చాలా ముఖ్యమండి. ఎందుకు అంటే ఈ గ్రహణ సమయంలో ఏర్పడేటువంటి కిరణాల ప్రభావం పిండంపై పడే అవకాశం అయితే ఉంటుంది. దానివలన ఆ పిండంలో వివిధ రకాల మార్పులు, అనేకటువంటి ఈ అనారోగ్య సమస్యలు కూడా రావడం జరుగుతుంది. అందుకోసమైతే ఈ రోజున వీలైనంత వరకు ఇంట్లోనే ఉండడానికి ప్రయత్నించండి. ఓకేనా? చంద్రగ్రహణం అనేది చాలా వరకు మనకు పౌర్ణమి రోజున ఏర్పడుతుంది. ఈ పౌర్ణమి రోజున విశేషంగా హోలీ పండుగ రావడం, అదేవిధంగా లక్ష్మీదేవి యొక్క జన్మదినం రావడం కూడా చాలా మంచిదండి. నా వీడియో నచ్చినట్లయితే మీకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సో నేనేమైనా ఈ వీడియోలో తప్పు చేసి ఉంటే క్షమించండి. ఓకేనా?